తొలగించాలి. గ్రూప్ 1 పరీక్షల్లో ఉర్దూ భాషను వెంటనే తొలగించాలి. గ్రూప్ 1 పరీక్షల్లో ఉర్దూ భాషను వెంటనే
రెండు అంశాల మీద ఈరోజు.
Telangana public service commission కలవడానికి వెళ్తే సీట్లో కమిషనర్ లేరు, ఇతర సభ్యులు ఎవరు కూడా లేరు. కనీసం వినతి పత్రం తీసుకునే దానికి నాదులు లేడు. మా సమస్యలు చెప్పుకుందాం, గూడు వినిపించుకుందామంటే కూడా వినేటువంటి నాదులు లేడు. ఇక వీళ్ళు నోటిఫికేషన్లు ఎప్పుడు ఇస్తారో, యువకులకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు ఏం న్యాయం చేస్తారని ప్రశ్నిస్తాం. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం పనిచేస్తలేదు, అడ్మినిస్ట్రేషన్ పనిచేస్తలేదు, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉద్యోగాలు ఇచ్చినటువంటి కమిషనర్ పనిచేస్తలేరు, ఆ కమిటీ కూడా పనిచేస్తలేదు. మేము ఇప్పుడు వినతి పత్రం తీసుకుపోయి ఏదైతే చైర్మన్ బోర్డు ఉందో గోడకు, ఆ గోడకు అతికించి వచ్చినాం. మేము స్పష్టంగా చెప్తున్నాం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు పట్టించుకోకపోయినా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువకుల పక్షాన పోరాడడానికి మేమున్నాం. తెలంగాణ యువకులారా, నిరుద్యోగులారా, మీ పక్షాన పోరాడుతున్నాం, మీకు భరోసానిస్తున్నాం, మా మీద నమ్మకం ఉంచండి, మా ప్రాణాలకు తెగించి మేము పోరాడతాం, మీకు న్యాయం చేస్తామని చెప్పి కూడా మేము వాళ్ళకి భరోసానిస్తున్నాం. తీవ్ర దుఃఖంలో ఉన్నారన్న, ఆవేదనలు ఉన్నారన్న, ఆత్మహత్యలు చేసుకుంటా అంటే నేను కొంతమందితో మాట్లాడినా అన్న, మేము జాబ్లకు అనర్హులుగా మారినామన్నా, మాకు అప్పులు చేసినామన్నా, మా ఇంట్లో తల్లిదండ్రులు మిడల పుస్తలు అమ్ముకొని మాకు చదివించిరన్నా, మేము కష్టపడి చదువుతామన్నా, ఉద్యోగం నాకు అవకాశం ఇస్తే నేను కష్టపడి ఉద్యోగాన్ని సాధిస్తాను అని చెప్పి నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారన్న. నేను బతిమలాడినా మీకోసం పోరాడతాం, మీరు ఎటువంటి ఆత్మహత్యలు చేసుకోవద్దు, ఎటువంటి అఘాయిత్యాలు చేసుకోవద్దు, మంచి భవిష్యత్తు ఉన్నదని చెప్పేసి మేము చెప్తున్నాం. మేము కనీసం వినతి పత్రం ఇచ్చి మానవీయ కోణంలో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తుందేమంటే కూడా మానవీయ కోణం కూడా లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్ర పోతుంది, దున్నపోతు మీద వర్షం పడ్డట్టే దున్నపోతు ఏ విధంగా చెప్తే వింటుందో ఆ విధంగా మేము చెప్పడానికి సిద్ధమైనాం. మేము ఆందోళనాత్మక కార్యక్రమాలకు పిలుపునిచ్చినాం. రేపటి నుంచి పెద్ద ఎత్తున నిరుద్యోగులను, యువకులను, విద్యార్థులను, ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ఉద్యోగాల కోసము అభ్యర్థిస్తారో వాళ్ళందరినీ ఏకం చేసి మేము పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నాం. ఆ పోరాటాల ద్వారా ఖచ్చితంగా ప్రభుత్వం దిగి వస్తుంది. ప్రభుత్వం ఏ పద్ధతిని చెప్తే దిగి వస్తుందో ఆ పద్ధతిని మేము చెప్పబోతున్నాం.